గత ఐదేళ్లుగా అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం బీసీల అభ్యున్నతిని విస్మరించిందని, బీసీల పార్టీ అని చెప్పుకుంటూ జగన్ ఓట్లు వేయించుకొని వారిని మోసం చేశారని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. గొల్లపూడిలోని బీసీ సంక్షేమ భవన్ను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత సందర్శించారు. బీసీ సంక్షేమ భవన్లో ఉన్న వివిధ బీసీ కార్పొరేషన్లను, విభాగాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు ప్రభుత్వంలో బీసీలకు పెద్దపీట వేశామని, తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బీసీల అభివృద్ధిని విస్మరించిందని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ బీసీల ద్రోహి అని, బీసీలు పార్టీ అని జగన్ ఓట్లు వేయించుకొని మోసం చేశాడని తెలిపారు. బీసీలలో ఉన్న యాభై ఆరు కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాటికి నిధులు కేటాయించకుండా కార్పొరేషన్లను నిర్విరామం చేశారని తెలిపారు. కార్పొరేషన్ వల్ల బీసీలకు ఒరిగేదేమీ లేదని స్పష్టం చేశారు. బీసీల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని, కార్పొరేషన్లు అభివృద్ధి చేస్తామని, నిధులు కేటాయిస్తామని తెలిపారు. యాభై ఆరు కార్పొరేషన్లే కాకుండా బీసీల్లో ఉన్న ఇతర కులాలకు సైతము కార్పొరేషన్ ఏర్పాటు చేసే విషయమై ముఖ్యమంత్రి చంద్రబాబు సమాలోచన చేస్తున్నారని తెలిపారు. జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్లకు నిధులు కేటాయిస్తామని తెలిపారు. బీసీలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసింది చంద్రబాబు ప్రభుత్వమే అని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యాభై శాతం జనాభా కలిగిన నా బీసీ సోదరులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి గతంలో ఏవైతే పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి బీసీల పునాదుల నుంచి పార్టీ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఒక పక్క రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, బీసీ హాస్టల్స్ కావచ్చు, బీసీలను పెద్దపీట వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో మన రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో నా బీసీలు నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓట్లేయించుకున్న వైసీపీ పార్టీ ఈరోజు బీసీలను అన్ని రంగాల్లోనూ అణగదొక్కింది ఎవరంటే మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈరోజు ఇక్కడ బీసీ భవన్కి వచ్చాను. ఏం జరిగింది ఐదు సంవత్సరాల్లో అంటే కుర్చీలు లేవు, నిధులు లేవు, విధులు లేవు. చెప్పుకోవడానికి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే తప్ప దానివల్ల ఏ బీసీ ఒక్క బీసీ కూడా ప్రయోజనం పొందింది లేదు, అన్ని విధాల వాళ్ళు అభివృద్ధి చెందింది లేదు. ఒక పక్క బీసీల పార్టీ అని చెప్పి ఓట్లు వేయించుకున్నారే తప్ప గతంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. బీసీల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అనే చెప్పాలి. గతంలో ఏదైతే బీసీలకు పూర్వ వైభవం పద్నాలుగులో నుంచి పంతొమ్మిది వరకు ఎలాగైతే బీసీలకు గౌరవంగా అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళారు అంటే అది అందరికీ తెలిసిన విషయం. బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బీసీలు అందరూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు, ఎన్డీఏ కూటమికి అండగా ఉన్నారు. ఖచ్చితంగా పూర్వ వైభవం తీసుకొస్తాం. కుర్చీలకు విధులు నిధులు కాకుండా వాళ్ళ సక్రమంగా బీసీలు అన్ని రంగాలను అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి కూడా మేము ప్రయత్నిస్తున్నాం. గత దగ్గరలోనే అన్ని కార్పొరేషన్లు కూడా మేము ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి సప్లాన్ ప్రకారం జనాభా లెక్కల ప్రకారం వాళ్ళకి నిధులు కూడా కేటాయిస్తామని కూడా తెలియజేస్తున్నాం. యాభై ఆరు కార్పొరేషన్లు అన్నారే తప్ప, కార్పొరేషన్ల చైర్మన్లు జీతాలు తీసుకున్నారే తప్ప, వైసీపీ కార్యకర్తల్లా పనిచేశారే తప్ప వాళ్ళు అభివృద్ధి అంటూ చేయలేదు. తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా బీసీలను గౌరవిస్తాం, అన్ని రంగాల్లోనూ బీసీలను అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న బీసీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా కూడా నాకు బాధ్యత, ఖచ్చితంగా నా బాధ్యత నిర్వహిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కుల చే కార్పొరేషన్లు అన్నీ కూడా రద్దు చేసే ఆలోచన ఏమైనా గవర్నమెంట్ ఉందా?
ఏమండి,
కుల ప్రాతిపదికన ఏర్పాటు చేసినటువంటి ఈ కార్పొరేషన్లు.
డిస్కషన్స్ జరుగుతున్నాయి సార్. ఏమనేది రద్దు చేయడం అంటే ఏమి ఉండదు, కానీ ఖచ్చితంగా డిస్కషన్స్ జరుగుతున్నాయి. బీసీలకైతే గౌరవిస్తాం. బీసీలకు అన్ని రంగాల్లోనూ అన్ని రంగాల్లోనూ not only corporation, విద్యాపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అన్ని రంగాల్లోనూ బీసీలను పెద్దపీట వేయబోతున్నాం.
బీసీ హాస్టల్స్ సౌకర్యాలు దానికోసం
బీసీ సౌకర్యాలు ఏంటంటే గత పదకొ కొన్ని కొన్ని నెలల నుంచి వాళ్లకు మెయింటెనెన్స్ లేదు, డైట్ బిల్లు లేవు వైసీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు దాని గారి గురించి కూడా దగ్గరలో డిస్కషన్ జరుగుతున్నాయి, అవి కూడా అన్నీ క్లియర్ చేస్తున్నాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా ఏమైపోయిందంటే బాధ్యత లేకపోవటం, గత ఐదు సంవత్సరాలుగా బాధ్యతగా వ్యవహరించకపోవడం వల్లనే వాళ్ళు కూడా అలా తయారయ్యారు. ఖచ్చితంగా అన్ని ప్రక్షాళనలు జరుగుతున్నాయి, అందరికీ న్యాయం జరుగుతుందండి.
ఇంకా బీసీల్లో కొన్ని సంఘాల కార్పొరేషన్లు మీరు పెంచే ఆలోచన ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
డిస్కస్ చేస్తున్నాం సార్, దగ్గరలో దాన్ని కూడా విషయాన్ని తెలియజేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.